बड़ी खबर बता दें, जहां पर दुर्ग में गिरफ्तार नन मामले में एक बड़ा अपडेट सामने आ रहा है। गिरफ्तार ननों को जमानत दे दी गई है। ननों की जमानत अर्जी को कोर्ट ने मंजूर कर दिया है।
దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒక గుడ్ న్యూస్. ఛత్తీస్గఢ్లో ఇద్దరు నన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ బెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. సో వివరాలు ఏంటిదో నేను మీకు ఈ న్యూస్ ద్వారా వినిపిస్తాను. ఒకసారి ఈ న్యూస్ మీరు క్లియర్గా చూడండి. నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేశాను. మీరు ఒకసారి ఈ వీడియో చూస్తారని నమ్ముతున్నాను. మనమందరం ఏకమైతే ఏదైనా చేయగలుగుతాము అనేది ఒక రుజువు. సో ఫ్రెండ్స్, నన్స్ పాపం వాళ్ళు ఎంత బాధపడ్డారో జైల్లో వాళ్ళకే తెలుసు. మొత్తానికి వాళ్ళకి బెయిల్ అయితే దొరికింది. మన వాళ్ళు ఆ విధంగా పోరాడారు. కోసం ప్రార్థన చేసిన ప్రతి వారికి నా హృదయపూర్వకంగా వందనాలు. Thank you everyone. So friends, అలానే DEITV చూస్తూ ఉండండి. ఇంతకీ న్యూస్ ఏంటిదో నేను మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి చూపెడుతున్నాను. సో మీరు ఒకసారి ఆ వీడియో మీరు చూడండి.
ఛత్తీస్గఢ్ ఎన్ఐఏ కోర్టు మత మార్పిడి మరియు అక్రమ రవాణా ఆరోపణలపై కేరళకు చెందిన ఇద్దరు సన్యాసినులకు బెయిల్ మంజూరు చేసింది. గత వారం నారాయణపూర్ నుండి ముగ్గురు మహిళలను అక్రమ మత మార్పిడి మరియు మానవ అక్రమ రవాణా చేసిన ఆరోపణలతో ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్టు చేసిన కేరళకు చెందిన ఇద్దరు క్రైస్తవ సన్యాసినులు ప్రీతి మేరీ మరియు వందనా ఫ్రాన్సిస్లకు బిలాస్పూర్ ప్రత్యేక ఎన్ఐఏ కోర్టు బెయిల్ ఇచ్చింది. జూలై 24న దుర్గ్ పోలీస్ స్టేషన్లో వారిని అరెస్టు చేసి అప్పటినుంచి జ్యుడీషియల్ కస్టడీలో ఉంచారు. నారాయణపూర్కు చెందిన సుక్మాన్ మాండవితో పాటు నన్ ప్రీతి మేరీ మరియు వందనా ఫ్రాన్సిస్లను అదుపులోకి తీసుకున్నారు. నారాయణపూర్కు చెందిన ముగ్గురు బాలికలను బలవంతంగా మతమార్పిడి చేసి మానవ అక్రమ రవాణాకు పాల్పడ్డారని బజరంగ్ దళ్ సభ్యులు ఆరోపించిన తర్వాత ఈ అరెస్టు జరిగింది. ఈ కేసును ప్రత్యేక కోర్టులో విచారించాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభ్యర్థనపై దుర్గ్ సెషన్స్ కోర్టు అధికార పరిధిని నిరాకరించి అంగీకరించిన తర్వాత వారి బెయిల్ పిటిషన్ బిలాస్పూర్లోని ఎన్ఐఏ కోర్టులో దాఖలైంది. ముగ్గురు మహిళలు తమ సంస్థలో ఉద్యోగం కోసం సన్యాసినులతో స్వచ్ఛందంగా ప్రయాణిస్తున్నారని పిటిషనర్లు వాదించారు. ఉద్యోగ నిమిత్తం మహిళలు తమ సమ్మతితో వెళ్లారని మహిళల తల్లిదండ్రుల స్టేట్మెంట్ను కూడా వారు సమర్పించారు. వారి అరెస్టు తర్వాత ప్రతిపక్ష రాజకీయ పార్టీలు మరియు క్రైస్తవ సంస్థలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాయి.
दोनों पक्षों की दलील आज सुनी गई, जिसके बाद कोर्ट ने यह फैसला सुनाया। बिलासपुर एनआईए कोर्ट में मामले की सुनवाई हुई। पीड़ित पक्ष की बेल एप्लीकेशन पर एक बड़ा फैसला इस वक्त सामने आया है। तो जिस तरह से छत्तीसगढ़ में लगातार इस पर सियासत भी देखी जा रही थी, लेकिन अब देखिए पीड़ित पक्ष ने एप्लीकेशन लगाया था और अब उसे मंजूर कर लिया गया है। एनआईए कोर्ट।